నువ్వు గ్లాసు విసిరితే నేను ప్లేటు విసురుతాను. పాతిక పాతిక సంవత్సరాలు నీతో ఎంతో ఓపికగా కాపురం చేశాను. కానీ ఇక ఈ పెద్దికి ఇక నీతో కాపురం చేయాల్సిన అవసరం లేదు. నీకు పిల్లలు పుట్టాలని డాక్టర్ చెప్పాడు. కానీ దేశంలో తిరగని దేవుడు అంటూ లేడు నీకు పిల్లలు పుట్టాలని. కానీ అది ఆశ నేటితో తీరిపోయింది. అందుకని నేను చెప్పినట్లు నువ్వు వినాలి. నాకు నువ్వు విడాకులు ఇవ్వాలి. లేదంటే లేదంటే ఈ పాలల్లో విషం కలిపాను. ఈ విషం తాగిన పాలు తాగి నువ్వు చచ్చిపో. నేను మరో పెళ్లి చేసుకుంటాను. పెద్దితోనే ఈ వంశం నిర్వీర్యం.